రోజు రోజుకు తెలంగాణ మీద పెరుగుతున్న పచ్చమంద పెత్తనం అని పెట్టిన. అవు బాజాప్తా పచ్చమంద పెత్తనం తెలంగాణ మీద పెరుగుతా ఉన్నది. అటు రెండు జాతీయ పార్టీలు, ఇటు ఆంధ్ర నుంచి టీడీపీ, ఈ మూడు పార్టీలు కలిసి తెలంగాణలో బలమైన నాయకత్వం లేకుండా చెయ్యాలి, తెలంగాణ ప్రాంతాన్ని మనం గుప్పిట్లో పెట్టుకోవాలి, తెలంగాణ ప్రజలను మన హ్యాండ్ ఓవర్లకు తెచ్చుకోవాలి, తెలంగాణ ప్రజలకు మనం మొసమర్రనియద్దు, తెలంగాణ ప్రజలకు ఎవరైతే బలమైన నాయకత్వం అని చెప్పేసి తెలంగాణ ప్రజలు భావిస్తా ఉన్నారో వాళ్ళ నుంచి డైవర్ట్ చేయాలి. వాళ్ళ నుంచి డైవర్ట్ చేయాలనంటే మన పచ్చ మీడియాలు ఏవైతే ఉన్నాయో, మనం వేసే బిస్కెట్ల కాసపడి పనిచేస్తున్న మీడియాలు ఏవైతే ఉన్నాయో ఆ మీడియాలతోటి ఇలా తప్పుడు వార్తలు ప్రచారం చేయాలి అని చెప్పేసి దాదాపు గట్టిగా కంకణం కట్టుకున్నారు. పోయిన పదేళ్ళు ఎందుకో మర్రి చూడలేదోళ్ళ తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతం వైపు పోయిన పదేళ్ళు ఎందుకు మర్రి చూడలేదు? నిజంగా తెలంగాణ ప్రాంతంలో ఇలా కేంద్రం ఇంకొకటి కూడా యాడ్ చేసింది. హోంశాఖ ఏదైతే ఉన్నదో హోంశాఖ వేరే రాష్ట్రాలలో కూడా ఫోన్లు ట్యాపింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి, అంటే రక్షణ నిమిత్తం మళ్ళీ వాళ్ళ పర్మిషన్ అనుమతులు ఉండాలి, ఇంకో అంశాన్ని కూడా జత చేసింది కేంద్రం ఇయ్యాల. ఇక అది వేరే, అక్కడ పెగాసస్ తోని మొత్తం మీద మూడు కోట్ల మంది ఫోన్లను ట్యాపింగ్ చేసిండ్రట కేంద్రంలో బీజేపీ సర్కారులు. మూడు కోట్ల మంది ఫోన్లను ట్యాపింగ్ చేసిండ్రట నోళ్ళ, ఒకటి రెండు కాదు. ఇలా దీని మీద ఎవరు మాట్లాడరు బీజేపీ నాయకులు. మూడు కోట్ల మంది ఫోన్లను ట్యాపింగ్ చేసి ఇలా పెగాసస్ అనే యాప్ కొని మూడు కోట్ల మంది ఫోన్లను ట్యాపింగ్ చేసి అలా అది చేస్తే దాని మీద ఎవరు మాట్లాడరు. ఇలా నిజంగా కనుక తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ అయితే ఈ పెట్టే పిచ్చి పిచ్చి డ్యాష్ తమ్మునేళ్ళు ఉన్నాయో మాటలు వస్తున్నాయి, ఆ తమ్మునేళ్ళు ఉన్నాయో ఆ తమ్మునేళ్ళ పెట్టే ముచ్చట నిజంగా వాస్తవం అయితే ఇలా వీళ్ళు ఊకునేటోళ్ళ? ఏదో కాళేశ్వరం ప్రాజెక్టుకు కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డలో రెండు పియర్స్ కుంగినందుకే భూతద్దం పెట్టి ఈ ఎంటికని తీసి ఈ ఎంటికంత ఉన్నదాన్ని ఈ ఎంటికంత ఉన్నదాన్ని భూతద్దం భూతద్దం పెట్టి చూసి దాన్ని ఇంత దొడ్డు చూపెట్టి తెలంగాణ ప్రాంతాన్ని ఎండబెట్టే ప్రయత్నం చేసిండ్రు కదా. ఇయ్యల్లా భూతద్దం పెట్టి చూసి ఈ ఎంటికంత ఉన్నదాన్ని భూతద్దం పెట్టి చూసి మొత్తం మీద కోడిగుడ్డు మీద ఈకలు వీకే ప్రయత్నం చేసిండ్రు కదా. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అని, ఆ రిపోర్ట్ అని, ఈ రిపోర్ట్ అని, ప్రాథమిక మధ్యంతర తుది నివేదిక అని చెప్పేసి, కాళేశ్వరం కమిషన్ అని చెప్పేసి, మన్ను మశానం అని చెప్పేసి అన్నీ చేసి ఇలా విచారణల చుట్టూ తిప్పిస్తా ఉన్నారు కదా. మరి నిజంగానే ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు వీళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే, వీళ్ళు పెట్టే తమ్మునేల్స్ నిజమైతే వాళ్ళని రమ్మన్నారు వీళ్ళని రమ్మన్నారు అని చెప్పేసి వీళ్ళు పెట్టే తమ్మునేల్స్ నిజమైతే, వీళ్ళు పెట్టే తమ్మునేల్స్ ఇలా నిజమైతే మీరు వీళ్ళు ఇలా ఊకునేటోళ్ళేనా? రెండు జాతీయ పార్టీలు అటు పచ్చమంద ఊకునేటోళ్ళేనా?
చెప్పుర్రోళ్ళ ఊకునేటోళ్ళేనా? బజార్కు ఈడవకుందు రా వీళ్ళు, కడుపులో పెట్టుకొని చూసుకునేటోళ్ళ వీళ్ళు? నోట్ల ముచ్చట నోట్ల మన ప్రాంతం వాళ్ళు అని చెప్పేసి కడుపులో పెట్టుకొని దాచుకునేటోళ్ళ? కన్న తల్లి కదా బిడ్డ తప్పులను కడుపులో పెట్టుకొని ఈ చేసినట్టు అది చేసినట్టు ఇలా ఈ ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆనాడు నిజంగా గట్ల ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లయితే వీళ్ళు నిజంగా కడుపులో పెట్టుకొని ఊకునేటోళ్ళ? ఇలా ఏ ఒక్క ఆధారం లేదు కాబట్టే సిట్ దర్యాప్తుల పేరిట, కాళేశ్వరం కమి కమిషన్ విచారణ పేరిట ఫోన్ ట్యాపింగ్ జరిగిందనే ముచ్చట జనాలకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో అబద్ధాన్ని తప్పు తప్పు తప్పును ఒకానొక సందర్భంలో పోయిన ప్రభుత్వంలో అనుకుంటా నాకు తెలిసి ఇలా సీతక్క నోరు ఎందుకు లేస్తలేదల్లా, అక్కగారు మీ నోరు ఎందుకు ఇలా ఎందుకు లేస్తలేదని నేను అడుగుతా ఉన్నా. ఆనాడు మీరు ప్రశ్నించిండ్రు కదా అక్క, ఆనాడు మీరు ప్రశ్నించిండ్రు కదా, వాళ్ళకు ఏమో ఏమో ఉండాలి అని చెప్పేసి ఆనాడు మీరు ప్రశ్నించిండ్రు కదా. ఇగో తమ్నేల్స్ గురించే కావచ్చు ఈ అక్క మాట్లాడినది.
సిగ్గు లజ్జ ఉండాలి కదా ఇట్లాంటి మాటలు అంటప్పుడు పెట్టేటప్పుడు. ఒక విషయాన్ని పదే పదే అబద్ధాలు చేస్తే జనం నిజం అనుకుంటారు, కానీ నీకు నైతిక విలువ అనేది ఉండాలి కదా. నీకు పెట్టేటప్పుడు అనేటప్పుడు నైతిక విలువ అనేది ఒకటి ఉంటుంది.
ఈ నైతిక విలువలు ఇప్పుడు ఎందుకు యాదొస్తలేవక్క మీకు?
అన్న సిగ్గు లజ్జ ఉండాలి కదా ఇట్లాంటి మాటలు అంటప్పుడు.
ఆనాడు ప్రతిపక్షంలో ఉంటే ఒక లెక్క, ఇప్పుడు ఇప్పుడైతే ఒక లెక్క అంటే నడవదు కదక్క. ఇప్పుడు ఎందుకు మీరు మాట్లాడతలేరు? నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరుగుంటే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేది కదా. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుండే కదా. తెలంగాణ ప్రజలారా ఆలోచించాలే, మనం మన సోయి కోల్పోయేటట్టు చేస్తాండ్రు. మనం మన తెలంగాణ యాస దా ధ్యాస అంటే మర్చిపోయేటట్లు చేస్తా ఉన్నారు. ఈ ఆంధ్ర పెత్తందారులకు మళ్ళా ఎవరినైతే కట్టుబట్టలతోని కరక్కట్టదాకా ఉరికిచ్చినామో వాళ్ళు మళ్ళీ ఇలా పెత్తనం చెలాయించాలని చూస్తా ఉన్నారు. కేవలం కారణము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వల్లనే. పోయిన పదేళ్ళలో పోయిన పదేళ్ళు తెలంగాణ వైపు కన్నెత్తి చూడడానికి భయపడ్డాడు బాబు ఇయ్యల్ల. మరి ఇయ్యల్ల ఎందుకు రెడ్ కార్పెట్ వేసుకొని పిలుస్తా ఉన్నారు మన ముఖ్యమంత్రి revanth reddy గారు? తెలంగాణకు కాంగ్రెస్ చేసిన అన్యాయం ఏందో అందరికీ తెలుసు. ఆనాడు దర్జాగా బతుకుతున్న హైదరాబాద్ దేశాన్ని, హైదరాబాద్ నగరాన్ని మళ్ళా ఆంధ్రాలో విలీనం చేసి మనం ఆగమయ్యేటట్టు చేసి అరవై ఏళ్ల పాటు గోసపడ్డట్టు పడేటట్టు చేసిందే ఈ కాంగ్రెస్ పార్టీ కదా. ఇలా మళ్ళా అదే పచ్చమందతోని కలిసి తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయాలని చూస్తా ఉన్నారు మన ముఖ్యమంత్రి revanth reddy. బీజేపీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లనే, కాంగ్రెస్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లనే. ఇలా బీజేపీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఎట్లున్నదనేది చెప్పిన ఆఖరికి ఒక రాష్ట్ర అధ్యక్షుణ్ణి, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుణ్ణి కూడా చంద్రబాబు నాయుడే నియమించిన ఆయన్నే ఇలా అధ్యక్షుడు కాబోతా ఉన్నాడు అంటే ఎంతగానో వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ మూడు పార్టీలు ఏకమై తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నాయి అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇలా పెత్తనం పెరిగిందా అనే లేదా అనుల్లా చెప్పుర్రి.
అచ్చి రాగానే ఆ అనుమతులు ఈ అనుమతులని, అచ్చి రాగానే బనకచర్ల ప్రాజెక్ట్ అని, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. విషపు రాతలు రాస్తాయోల్లా ఇక్కడ కూర్చుండి ఇక్కడ తెలంగాణ ప్రజల ట్యాక్స్ల మీద బతుకుంటా, తెలంగాణ ప్రజల ఉప్పు తినుకుంటా, ఇక్కడి ప్రాంతానికి ద్రోహం చేసే విధంగా, ఇక్కడి ప్రాంతానికి అన్యాయం చేసే విధంగా విషపు రాతలు రాస్తారోల్లా వీళ్ళు. విషపు రాతలు ఏముంటే కాలకుట విషమన్న నయం అనిపిస్తుంది. విషపు రాతలు మొత్తం మొత్తం మూడు నాలుగు ఉన్నాయి. ఆ మూడు నాలుగు ఇట్లలో పిచ్చి పిచ్చి తమ్నేల్స్, అడ్డమైన తమ్నేల్స్, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అట్లా ఇట్లా అని చెప్పేసి పెట్టిన వాళ్ళకు వాళ్ళ రీతిలో వాళ్ళు బీఆర్ఎస్ లీడర్లు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ వాళ్ళ రీతిలో వాళ్ళు నిరసన వ్యక్తం చేసి వచ్చిర్రు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న గెల్లు శ్రీనివాస్ యాదవ్ను అరెస్ట్ చేసిండ్రు, తర్వాత బెయిల్ మంజూరైంది తెల్లారే. అడ్డమైన తమ్నేల్స్ పెట్టాలి, ఆగం కావాలి. ఇక ఇంకొక ముచ్చట కూడా చెప్తా నేను, అది సెన్సిటివ్ మ్యాటర్, అది కూడా చెప్తా నేను మీకు. మొత్తం మీద ఇది తెలంగాణ మీద రోజు రోజుకు ఆంధ్ర పెత్తనం పెరుగుతున్నది అనడానికి ఇది నిదర్శనం. ఇక్కడ తెలంగాణ ప్రజలలో పట్టు సాధించడం కోసం వాళ్ళ పెంపుడు సంస్థలైన మీడియా ఛానళ్లను తెలంగాణ రాష్ట్రం మీద వదిలి ఇక్కడ నాయకత్వం ఏదైతే తెలంగాణ కోసం పోరాడిన పార్టీ, తెలంగాణ ఉద్యమంలో ఉన్న పార్టీ, తెలంగాణ ఉద్యమం కోసమే పుట్టిన పార్టీ, ఎవరు అవునన్నా కాదన్నా అది వాళ్ళ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పిన వాళ్ళు అదే చెప్తారు. తెలంగాణ ఉద్యమం కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ ఉద్యమం కోసం స్థాపించబడిన పార్టీ కాబట్టి ఇలా ఆ పార్టీని తెలంగాణ ప్రజలు గుండెలలో పెట్టుకుంటున్నారు కాబట్టి ఏడవైనా యాములకు పోయినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటుండ్రుల్లా కాంగ్రెస్ పార్టీని ఉట్టిగా గెలిపించినాం తెలంగాణ రాష్ట్రంలో. ఇలా మనం కూడా మన ఊళ్ళే వాళ్ళు గెలిచిన వాళ్ళు యాడనో పోయినరు మంచిగా బజ్జున్నారు, ఇలా మనం కూడా మన ఊళ్ళో తలెత్తుకోకుండా తిరగకుండా చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు, revanth reddy సర్కారు వాళ్ళు అని చెప్పేసి వాళ్ళది వాళ్ళే ఆవేదన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎలా ఎన్ని కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడిన వీడియోలు చూస్తలేం, సోషల్ మీడియాలో ఎన్ని వైరల్ అయితలేం. మళ్ళీ వాళ్ళని పేడ్ ఆర్టిస్టులు అంటారు, పేడ్ కార్యకర్తలు అంటారు. ఇక వీళ్ళకి పేడని పేరు పెట్టనో లేవలు, నన్ను కూడా అంటారు పేడని. మొత్తం కొంతమంది అయితే paid artist, paid artist, paid artist, Telangana కోసం కొట్లాడేటోళ్ళు వీళ్ళకి పేడ్ ఆర్టిస్టు లెక్క కనబడతారు. తెలంగాణ ద్రోహులు కదా వాళ్ళు, అందుకే అట్లా కనబడతారు. అన్ని విధాలుగా ఏం లేదు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయాలి. హైదరాబాద్లో IT sector అంటే ktr, కేటీఆర్ను దెబ్బతీయాలి. లేకపోతే తెలంగాణ ప్రాంతంలో harish rao, kcr వీళ్ళ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయాలి. దెబ్బతినేటట్టు చేసి తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ ఆగమైంది. ఇక మన మన ముఖ్యమంత్రి గారు మరి అమాయక పచ్చ అనుకోవాలన్నా, అమాయక జీవనుకోవాలన్నా, ఏమనుకోవాలి, లేకపోతే గురుదక్షిణ చెల్లించుకుంటుండ్రు అనుకోవాలన్నా, ఏమనుకోవాలన్నా నాకైతే ఇదివరకు అర్థం కాలేదు. అలా మన ముఖ్యమంత్రి revanth reddy గారు అక్కడక్కడ కొన్ని మంచి పనులు చేసుకుంటా పోతాండ్రు, చేయలేదని అనద్దు. కొన్ని అంటే దాదాపు చెప్పిన వాట్లల్లా ఈ ప్రీ బస్ ఒకటి అనుకోర్రి, కానీ మంచిదని మనం అనుకుంటాం. కానీ ఊళ్ళల్లో జనాల పోతే పొట్టు పొట్టు పొరక పొరక దొరుకుతా బడిత పూజ చేస్తామన్నంట కోపంతో ఉంటారు ఈ ఊళ్ళల్లో ఫ్రీ బస్సు గురించి మాట్లాడితే.
నిజమల్లా ఇది వాస్తవము. ఫ్రీ బస్సు గురించి ఇక పెట్టిండట కదమ్మా ఫ్రీ బస్సు అని అడిగితే ఏం ముచ్చట్లు చెప్తారో మనం అన్నీ విన్నాం. మన దాంట్లోనే ఒక రెండు వందల రెండు వందల యాభై బైట్లు వెళ్తాయి ఫ్రీ బస్సు గురించి. ఇక నువ్వు కూడా పైసలు ఇచ్చి మాట్లాడిపించినావు అంటే నేనేం చేయలేను, నేను పెట్టుకునే మొన్న పెట్టుకుంటే నా దగ్గర పైసలు ఎక్కడి చెప్పుర్రి. మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాము. తెలంగాణ మీద పచ్చమంద పెత్తనం పెరిగింది. నిన్నగాక మొన్న ఒక ఛానల్ మీద దాడి చేసిండ్రు. ఆ దాడిని అందరూ అందరు కాదు ఒకవైపు ఖండించినప్పటికి కూడా పోల్స్ పెడితే మీరు చూడుండ్రి, mahha news మీద దాడి కరెక్టేనా అని మీరు పోల్స్ పెడితే డెబ్బై ఎనభై శాతం కరెక్టే అని చెప్పేసి వాళ్ళ ఛానళ్ళల్లా, వాళ్ళ పేరు ఛానళ్ళల్లా, వాళ్ళు బిస్కెట్లు వేసి పెంచుతున్న ఛానళ్ళల్లా కూడా డెబ్బై ఎనభై శాతం కరెక్టే అని, అట్లానే దాడులు కరెక్టే అని మేము ప్రోత్సహిస్తలేము. కానీ మీరు ఎందుకు అడ్డమైన తమ్నేల్స్ పెడతా ఉన్నారు? ఏం లేదు, అలా తెలంగాణ ప్రాంతంలో పట్టు సాధించాలంటే ఆ మీడియా సంస్థలను ఇప్పుడు బగ్గ ఎగదొయ్యాలి. ఇప్పుడు వాళ్ళు పనిచేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇగో వంద సార్లు నిజంగా ఇది ఎట్లుంటదంటే ఒక సీన్ ఆడ జరుగుతుంది, ఒక సంఘటన ఆడ జరుగుతుంది, మన కళ్ళు ప్రత్యక్షంగా చూస్తాయి, వింటాయి, అది నిజం అని చెప్పేసి నమ్మి జరంతీసని తత్తాయి. వచ్చిన తర్వాత అది నిజం కాదు అబద్ధం, అది నిజం కాదు అబద్ధం, అది నిజం కాదు అబద్ధం అంటే మన కళ్ళనే మనం మోసం చేసుకోవాల్సిన పరిస్థితి, మన కళ్ళే మనం మోసం చేసినాయా అని చెప్పేసి వన్స్ వెనకకు తిరిగి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లాడా వంద సార్లు నిజాన్ని అబద్ధమని వల్లిస్తే, అబద్ధాన్ని నిజమని వల్లిస్తే, వంద సార్లు వల్లిస్తే అదే నిజమైపోయింది, అదే నిజమైపోయింది. కాబట్టి నిజమేదో అబద్ధమేదో తెలంగాణ ప్రజలు గ్రహించాలి. ఏండ్ల తరబడి మనల్ని పట్టి పీడించి ఆగం చేసిన వాళ్ళు ఇలా మళ్ళీ తెలంగాణ గడ్డ మీద అడుగు పెట్టాలని చూస్తా ఉన్నారు. బనకచర్ల ప్రాజెక్టుతోని మొన్నటిదాకా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఇలా పర్యావరణ అనుమతులను రద్దు చేసింది కేంద్రం. అది కేంద్రం కేంద్రం మనకు ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. నిజంగా హర్షించదగ్గ విషయం ఇది. బనకచర్ల ప్రాజెక్టు గురించి కొద్ది రోజులు ఊపిరి పీల్చుకోవాల్సిన అవసరం ఉన్నది మనకు. అట్లాని వీళ్ళ అపెక్స్ కౌన్సిల్కు పోవద్దు అని అంటలేం, మొత్తం మీద పోవాలి, దాన్ని పూర్తిగా క్యాన్సిల్ చేసుకునేదాకా పోరాటం చేయాలి. ఇట్లా అట్లా ఎన్ని విధాలైనా అక్కడ chandrababu nayudu పోయినప్పుడల్లా revanth reddy పోతారు, revanth reddy పోయినప్పుడల్లా chandrababu nayudu పోతారు. మన ముఖ్యమంత్రి revanth reddy నలభై ఆరు సార్లు ఢిల్లీకి పోతే నలభై ఆరు సార్లు ఢిల్లీకి పోతే నలభై సార్ల బీజేపీలోనే కలిసిండ్రట. ఏమాయ సారు ఏమైందంటే అభివృద్ధి పనుల మీద కలిసినంటే మరి ఆడేసిన గొంగడి గట్లనే కదా, ఎప్పటి చిప్ప ఎనుగులనే కదా, ఏమన్నా అయినాయా? మరి నువ్వు నలభై సార్లు పోయి కలిసినప్పుడు మొన్న సెకండ్ ఫేజ్ మెట్రోకు పర్మిషన్ రావాలి కదా. పూణే కంటే ఎక్కువ ఎనిమిది శాతం ఇక్కడ రద్దీ ఉంటుంది, ట్రాఫిక్ ఉంటుంది, ప్రయాణికులు ప్రయాణిస్తారు. మరి ఇక్కడ అక్కడ అక్కడికంటే ఇక్కడ ఎనిమిది శాతం ఉన్నప్పుడు సెకండ్ ఫేజ్ మెట్రోకు ఎందుకు పర్మిషన్ ఇవ్వలే, ఎందుకు అనుమతులు ఇవ్వలే కేంద్రం?
చెప్పాలి సమాధానం. నలభై సార్లు పోయినప్పుడు అబ్బా ఊకూకే తిరుగుతుండు, అక్కడనేమో పోతాడు, ఆయన మాట్లాడుకోవాల్సినవి మాట్లాడుకుంటాడు, ఇక్కడికి వచ్చి కలిసినా కానీ అది ఏమవుతుంది అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటాడు. అబ్బా తెలంగాణ రాష్ట్రం కోసం మన ముఖ్యమంత్రి revanth reddy ఎంత కొట్లాడ చేస్తాడో, ఎంత దండలాడతాడో అని చెప్పేసి జనాలను మభ్యపెట్టడానికి. ఇదొల్లా రోజు రోజుకు పచ్చమంద పెత్తనం పెరిగిపోతా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకు గో బ్యాక్ ఆంధ్ర అనే నినాదం పుట్టుకొస్తలేదల్లా నేను అడుగుతా అన్న ఎల్లా గో బ్యాక్ ఆంధ్ర మీడియా అని చెప్పేసి అమరావతిని డెవలప్ చేసుకుంటాడు. ఈడనే అచ్చిపడ్డది కిటుకు. తెలంగాణలో ఉన్న, హైదరాబాద్లో ఉన్న మేను మేను దిగ్గజ కంపెనీలు, భారీ భారీ పెట్టుబడులు ఆ ఇక్కడ ఏవైతే మన రాష్ట్ర ఆదాయాన్ని పెంచే దిశగా ముందంజలో ముందంజలో ఉన్నాయో ఇక రాష్ట్ర ఆదాయమా మన్నా మశానమా ఆగం చేసిండ్రు. revanth reddy అత్తలేదని చెప్తారు, అవన్నీ ఆడికి పోతున్నాయో తెలుస్తలేదు. ఆదాయ వనరులు కాకపోతే ఇక్కడ ఉన్నాయన్నీ అక్కడికి జంపు కావాలి, ఇక్కడ ఉన్న సినీ ఇండస్ట్రీ అక్కడికి పోవాలి, ఇక్కడ మెయిన్ మెయిన్ ఏవైతే ఉన్నాయో అక్కడికి పోవాలి. అక్కడికి పోవాలంటే తెలంగాణ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయాలి. ఆఖరికి జనాలు ఏ హైదరాబాద్లో ఏమున్నది, గా అమరావతి అట మంచిగా ఉన్నదట పోవాలి అనే కాడికి వాళ్ళ మైండ్ సెట్ రావాలి. కాబట్టి ఈ పచ్చ మీడియా కుట్రలకు తెరలేపుతా ఉన్నది. ఈ పచ్చ మీడియా తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలని చూస్తా ఉన్నది. ఈ పచ్చ మీడియా కుళ్ళు, కుతంత్రం, కుట్రలు ఇట్లతోని తెలంగాణ రాష్ట్రం మీద ఒక పంజా విసురుతా ఉన్నది. ఒక పంజా విసిరి తెలంగాణ ప్రాంతాన్ని ఆగం చేయాలని చూస్తా ఉన్నది. తెలంగాణ ప్రజలారా పోరుబాటకు సిద్ధం కావాలి. తెలంగాణ ప్రజలారా మరో ఉద్యమానికి సిద్ధం కావాలి. తెలంగాణ ప్రజలారా ఏర్పాటు చేసుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇలా మళ్ళా మనల్ని ఎవరైతే గోసబెట్టినరో, పరాయి పాలనలో మనల్ని బానిసలుగా మగ్గేటట్టు చేసిండ్రో వాళ్ళ పెత్తనం ఇలా తెలంగాణ రాష్ట్రంలో చెలాయించాలని చెప్పేసి ఇది దోస్తులు దోస్తులందరూ కూడి గంధం గంధం రాసుకుంటే జంగం జంగం రాసుకుంటే బూడిద రాలినట్టు ఇలా బూడిద కాదు రాలాల్సింది, మనం తెలంగాణలో అధికారంలోకి రావాలి, తెలంగాణలో పట్టు సాధించాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ అడుగు పెడతా ఉన్నారు. ఈ జిహెచ్ఎంసీ ఎన్నికలు బట్టి తెలుస్తాయి. ఇక్కడ రాష్ట్ర అధ్యక్ష పదవి వాళ్ళదే ఇచ్చిర్రు బీజేపీ. ఇక మరి జనసేన, బీజేపీ, అటు పోతే ఆ chandrababu nayudu టీడీపీ మూడు కలిసి ఈడ ఎలక్షన్లలో పోటీ చేసేట. చూద్దాం మరి రాబోయే రోజులలో ఎట్లుండబోతుంది ఏం కథ అనేది. కానీ గుర్తుపెట్టుకోండి, మా పోరాటం మీరు చూసిండ్రు, మా అమరవీరుల త్యాగాలు మీరు చూసిండ్రు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం వాళ్ళ ప్రాణాలను అర్పించడానికి సైతం వెనకడుగేయలేరు. ఇక్కడ పుట్టిన గడ్డిపోచకు సైతం పౌరుషం ఉంటది. అన్యాయం చేస్తే ప్రాంతే ప్రాంతం వాణ్ణి ప్రాంత ప్రాంతీయేతరుడు మోసం చేస్తే తరిమి కొట్టుండ్రి, ప్రాంతం వాడు మోసం చేస్తే పాతి పెట్టుండ్రి అని చెప్పేసి కాళోజీ కవితల మీద మాది నడుస్తుంది, మా నినాదం నడుస్తుంది. కాబట్టి ఇలా తెలంగాణ ప్రాంతానికి మోసం చేయాలని, తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేయాలని చూస్తే సహించది తెలంగాణ గడ్డ, ఊరుకోదు బిడ్డ అని చెప్పేసి ఇలా హెచ్చరిస్తా ఉన్నాం. కంపల్సరీ తెలంగాణ వాదులంతా ఏకం కావాలి. తెలంగాణ సోయి మళ్ళీ తెలంగాణ ప్రజలలో కల్పించాల్సిన అవసరం ఉన్నది. నీళ్ళ సోయి కల్పించడానికి ఎంతో మంది నిపుణులు ముందడికి వస్తా ఉన్నారు. అట్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది కదా, ఇక మన తెలంగాణ సోయి మనకెందుకు? ఒకప్పుడు మొన్నటికి మొన్న మొన్నటికి మొన్నగా ఏబిఎన్ రాధాకృష్ణనే రాసుకొచ్చిండ్రు కదా. ఏం రాసుకొచ్చిర్రు మనం చూసినాం, చదివినాం. నేను నా ఛానల్లో చెప్పుడు కూడా జరిగింది, మన ఛానల్లో చెప్పిన తెలంగాణలో ఉన్నంత ఐక్యమత్యంగా ఆంధ్ర ప్రజలు ఉండరు, ఆంధ్ర జనాలు ఉండరు, ఏకతాటి మీద నిలబడరు, ఆంధ్రాలో ఉన్న కులపిచ్చి రాజకీయాలు తెలంగాణలో లేవు అని చెప్పేసి ఆ ఏబిఎన్ రాధాకృష్ణనే రాసుకొచ్చిండ్రు. ఇలా మన మీద విషం కక్కేటోళ్ళు, మన మీద అక్కసు వెళ్ళబోసుకునేటోళ్ళే ఇలా తెలంగాణ ప్రాంతాన్ని పొగుడుతా అంటే, మెచ్చుకుంటా అంటే, అంటే ఏ విధంగా పొగిడినరో లోపటోటి మీదోటి వాళ్ళు మత్తుగా గరల కంటుడు కదా, కంఠంలోనే విషం దాచినట్టు మొత్తం మీద ఈ లోపటంతా విషమే ఉంటుంది, మీదికేలంతా ఏదో ఒక తేలుకు తోకలోనే విషం ఉంటుంది, పాముకు కూరలలోనే విషం ఉంటుంది. కానీ తెలంగాణ ద్రోహులకు, తెలంగాణ అన్యాయం చే తెలంగాణకు అన్యాయం చేసేటోళ్లకు, తెలంగాణ రాష్ట్రం ఆగం కావాలని చూసేటోళ్లకు నిలువెల్లా విషమే ఉంటుంది. విషం జింబుతారు, నిలువెల్లా విషమే కనబడుతుంది, నిలువెల్లా విషమే జింబుతారు. తెలంగాణ ప్రాంతాన్ని ఆగం చేయడానికి దండు కదిలింది, సైన్యం కదిలింది. తెలంగాణ ప్రజలారా మీరొక దండులాగా, మీరొక సైన్యంలాగా పోరాటానికి సిద్ధం కావాలి. ఏ విధంగా బుద్ధి చెప్తారో ఆ విధంగా మీరు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఆసన్నమైంది తెలంగాణ రాష్ట్రంలో. మీరు అర్థం చేసుకోండి. మొత్తం మీద ఈ పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం.
ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా మీరు